ఓం నమః శివాయ. కరుటూరి నరసింహారావు, మాజీ వాడపల్లి దేవస్థానం చైర్మన్, అంకంపాలెం. ఈ రోజున క్షీర ద్వాదశి రోజున కార్తీక దామోదర పూజ చేసుకుని మిత్రుడు కరుటూరి శ్రీనివాసరావు గారు స్వగృహమునందు ఈ పూజ చేసుకోవడం, ఈ పూజకి అనేక వందల మంది వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని తిలకించి ఈ వారిచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించడం చాలా ఆనందదాయకం. కార్తీక మాసంలో ప్రతిరోజు పవిత్రమైనదే. ఒక కొంతమంది ఒక సోమవారము లేకపోతే ఒక రోజు అనుకుంటారు, ఏకాదశి అనుకుంటారు. ఈ ముప్పై రోజులు కూడా ప్రతిరోజు కూడా పర్వదినాలు అన్ని రోజులు కూడా మంచివే. అందుచేత ఎవరు ఏ రోజు వారి ఓపికను బట్టి ఒత్తిడికిచ్చి ఒక్కసారైనా సరే నెలలో రోజు చేయలేని వాళ్ళు ఒక్కసారైనా సరే చేసి చేస్తే కనుక లబ్ధి కలుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు దామోదర కార్తీక వ్రతం మన కరుటూరి శ్రీనివాస్ గారి యొక్క స్వగృహంలో చేయడం జరిగింది. చాలా ఉత్సాహంగా, చాలా భక్తి భావంతో భక్తులందరూ కూడా తన యొక్క మిత్రులు, కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఒక వాతావరణం భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతూ ఉంది. మన సాంప్రదాయం చెప్తా ఉంది, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద అందరూ కలిసి పూజ అనంతరం కుటు కుటుంబ భోజనం అందరం కూడా కూర్చొని భోజనం చేయడం అనేది కుటుంబ బాంధవ్యాలకు చాలా విలువనిస్తూ ఉంటుంది. అలాంటి సాంప్రదాయాలను మరొక్కసారి అలవాటు చేయాలని ఒక ఉద్దేశంతో కరుటూరి శ్రీనివాస్ గారు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని విధాలుగా అటు రాజకీయ క్షేత్రాల నుంచి కానీ, అదేవిధంగా కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం, ఇక్కడ ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పటి నుంచో గత పదేళ్ళ నుంచి కూడా కరుటూరి శ్రీనివాస్ గారు నిర్వహిస్తూ ఉంటారు. వారిని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను అభినందిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని మరింత భారీగా నిర్వహించాలని చెప్పి ఆ భగవంతుడు అంతటి శక్తిని ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
నమస్కారం అండి. కార్తీక సోమవారం, కార్తీక దామోదర సోమవారం వ్రతానికి పూజకి పెట్టుకున్న భోజనాలకు ఇచ్చేసిన బంధుమిత్ర బిందులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత నేను పది సంవత్సరాల మట్టి మా ఇంటి వద్ద కార్తీక దామోదర వ్రతం పూజ చేసుకుంటూ మా మా బంధువులకి మిత్రులకి నా లిమిట్లో నేను భోజనాలు పెట్టుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా మా బంధువర్గం కానీ మా మిత్రులు కానీ పార్టీ తరఫున కానీ విచ్చేసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.